తుని వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, జీవీఆర్ ప్లాజా, పెద్ద వీధి, తుని.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Pushkara ఎత్తిపోతల పథకం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు కోరుకొండ తహసీల్దార్ కార్యాలయంలో ప్రశాంతంగా ఏకగ్రీవంగా జరిగాయి. ఎన్నికల అధికారి అసిస్టెంట్ కలెక్టర్ రాధిక ఎన్నికలు నిర్వహించారు. రాజానగరం నియోజకవర్గంలోని పుష్కర ఎత్తిపోతల పథకం సాగునీటి సంఘాల అధ్యక్షులుగా ఎన్నికైన ఏడుగురు ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలకు హాజరు కావాల్సి ఉండగా ఒకరు మాత్రం హాజరు కాలేదు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో అడబాల వీర వెంకట సత్యనారాయణను పుష్కర ఎత్తిపోతల పథకం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షుడిగా, అడప వీరబాబు ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాధిక ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించారు. ఎన్నికైన అధ్యక్షుడు, ఉపాధ్యక్షులను కూటమి నాయకులు, రైతు సంఘం నాయకులు అభినందించారు. డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులు వీర వెంకట సత్యనారాయణ, ఉపాధ్యక్షులు వీరబాబు మాట్లాడుతూ రైతుల ప్రయోజనాలను కాపాడతామన్నారు.
ఈరోజు నన్ను చైర్మన్ గాను, అడపా వీరబాబు గారిని వైస్ చైర్మన్ గాను ఎన్నుకోవడం జరిగింది. ఇది రైతులు ఎవరైతే ఆయకట్టు రైతులు ఉన్నారో వాళ్ళే పోటీ చేసే విధంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి అని చెప్పని ఇది ఒక నిదర్శనం. దీంట్లో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి లాభ నష్టాలు, కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి ఆ కష్టాలు సుఖాలన్నీ వాళ్ళు భరించుకుని తెలుసుంటారు. కాబట్టి ఈ నీరు కూడా ఎలా చేయాలి, ఎలా పంపించాలి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా చేయాలి అనే దాని మీద రైతులకే పెద్దపీట వేసి జరిగిన ఎలక్షన్ ఇది. దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్ ఇవి. దీంట్లో పోటీ చేసిన ప్రతి చోట కూడా ఏకగ్రీవంగా యునానిమస్గా కూటమి నాయకులు నెగ్గడం జరిగింది. దీని నిమిత్తం మాకు మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మరియు రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నీరుకొండ వీరం చౌదరి గారు బీజేపీ ఎవరైతే ఉన్నారో ముగ్గురు కూడా మాకు అప్పచెప్పిన బాధ్యతలు మేము సక్రమంగా నూటికి నూరు శాతం నిర్వర్తించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మన రాజానగర్ నియోజకవర్గంలో పుష్కర మెయిన్ కెనాల్కి సంబంధించి ఈ రోజున డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నిక జరిగింది. దీనికి సంబంధించి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్గా అడబాల సత్యనారాయణ గారు, వైస్ చైర్మన్గా నేను ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, దీనికి సహకరించిన తనకల నాగేశ్వరరావు గారు, మిగిలిన పెద్దలందరికీ, నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రధానంగా మన ప్రాంతం రైతాంగం నీటి వనరుల మీద ఆధారపడి సాగు చేసే పంటలు వరి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పంటలు మన ప్రధానంగా నీటి వనరుల మీద, కాలువల మీద ఆధారపడి సాగు చేసే ఆయకట్టు అండి. ఈ ఆయకట్టుకి మన నియోజకవర్గ తరఫున ఎమ్మెల్యే గారి సహకారంతో, మన చౌదరి గారి సహకారంతో ప్రతి ఎకరానికి నీరు అందించే విధంగా మన నాయకుల సహకారంతో మనం అందరం కృషి చేసి ఏ ఆటంకం రాకుండా నడిపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నామండి.